కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి కడియం శ్రీహరి లాంటి కాలనాగులు చేరి ప్రజలపై విషం చిమ్ముతున్నారని స్టేషన్ గణాపూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య అన్నారు జనగామ జిల్లా లింగాల గనాపూర్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు అనంతరం మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి గోదావరి నీళ్లను ఆంధ్రాకు తరలించి తెలంగాణ ప్రజలను మోసం చేస్తుంటే అమలుగాని హా హామీలు ఇచ్చి కడియం శ్రీహరి నియోజకవర్గ ప్రజలను మోసం చేస్తున్నారని మాదిగ సామాజిక వర్గం గురించి ఏ రోజు మాట్లాడని కడియం శ్రీహరి సిగ్గుగా నిన్న మాదిగల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొనడం పదిహేడు నెలల నుండి కాంగ్రెస్ రాక్షస పాలన అందిస్తా ఉన్నది కాంగ్రెస్ పార్టీలో కాలనాగులు చేరినై విషం చిమ్ముతున్నాయి అక్కడ రేవంత్ రెడ్డి కావచ్చు కడియం శ్రీఆరి కావచ్చు ఇద్దరికిద్దరు తరుడు కట్టిన కాలనాగులు ప్రజా సంక్షేమం పట్టదు గోబెల్స్ ప్రచారం చేసుకుంటూ రేవంత్ రెడ్డి ఏమో తెలంగాణ నీళ్ళనన్ని ఆంధ్రకు దోషి పెడతా ఉంటే అలివి కానీ హామీలిచ్చి నా చేతుల ఏం లేదని రెండు చేతులు ఎత్తేసి నన్ను ఢిల్లీకి పోతే చెప్పులు దొంగిలించే వాడి లెక్క నన్ను చూస్తున్నాడు అని స్వయంగా రేవంత్ రెడ్డి అక్కడ చెప్తే నన్ను కోసుకొని పోగులేసినా కూడా నా దగ్గర సిల్లి గవ్వలేదని చెప్పేసి అక్కడ రేవంత్ చెప్తే ఇక్కడ మాత్రం కడియం గారి సంపన్నంగా ఉన్నము సమృద్ధిగా ఉన్నము ఏది అడిగితే అది ఇస్తామని చెప్పేసి ఆయన అక్కడ ఒకటంటే ఇక్కడ వంద అబద్ధాలు చెప్పేసి ప్రజలను మభ్యపెట్టి మారేడు మారడికాయ చేయాలనే ఆలోచనతో నీ సిగ్గుగా ఎన్నడూ కూడా దిత్రల గురించి మాట్లాడని కడియం శ్రీహరి గారు నిన్నటి రోజున మాదిగా ఆత్మీయ సమ్మేళనానికి రావడం సిగ్గుచేటు ఎస్ కులాభిమానం ఉండాల నేను డాక్టర్ తాటికొండ రాజయ్య మాదిగా మాదిగా అస్తిత్వం కోసం మాదిగా ఉనికి కోసం మాదిగా ఆత్మగౌరవం కోసం సాధ్యమైనంత వరకు నేను నిలబడ్డను నిలబడతను సచ్చే వరకు అట్లనే ఉంటుంది కడియం శ్రేరి నిజంగానే ఆయన కులం నిజంగానే బైన్లు అయితే బైన్లకు ఏం చేసిండో చెప్పడానికి బైండ్ల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయాలి నువ్వు పదిహేను నెలలు కాలే ఇక్కడికి కాంగ్రెస్ పార్టీలకు వచ్చి ఎలగబెట్టింది ఏంటి నువ్వు అలివిగాని హామీలు ఇచ్చడము దళితుల మధ్యలో చిచ్చు పెట్టడము విభజించు విభజించి పాలించు అనే సిద్ధాంతానికి శ్రీకారం చుట్టి నీకు ఓటకు వచ్చి నలభై ఏళ్ళైతే నలభై ఏళ్ళ నుంచి వెళ్ళడానికి కాంగ్రెస్ కు ఓటన చెప్పిన నువ్వు అవకాశవాదంతో బిడ్డ రాజకీయాల కోసం రెండు వందల కోట్లకు కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు పోయి కేసీఆర్ గారు ఇచ్చిన పార్టీ ఫండ్తో నువ్వు ఎమ్మెల్యే తెలిసిన కష్టకాలంలో పార్టీ ఎంబడి ఉండాలి పది సంవత్సరాలు బిఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క రోజు కూడా ఫ్రీ లేకుండా అన్ని పదవులు అనుభవించడం రాజకీయ గురు వైఎస్ రాజశేఖర రెడ్డి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు చేసిన కేసీఆర్ నాకు రాజకీయంగా నన్ను తెరవెత్తి దేవుడు కేసీఆర్ గారు కడియం గురువు ఎవరో చెప్పు పిలిచి ఎన్టీ రామారావు నీకు టికెట్ ఇస్తే ఎన్ను పోటు చెప్పులు మీదేస్తువి అనేక పదవులు ఇచ్చి నిన్ను అందరం ఎక్కించిన చంద్రబాబు నాయుడు గారికి వెన్నుపోటు పొడుస్తుంది జీవితంలో అత్యున్నత ఉప ముఖ్యమంత్రి ఎంపీ ఎమ్మెల్యేలు ఎంపీగా ఇచ్చినాక కేసీఆర్ గారికి ఈ ఈరోజు రేవంత్ రెడ్డి సంకల గుర్తివి అభివృద్ధి కోసమే నేను కాంగ్రెస్ పోయినంటున్నావు కదా వాళ్ళ కేంద్రంలో అధికారంలో బిజెపి పార్టీ ఒకవేళ పిలిచి కేంద్రంలో మంత్రి పదవి ఇస్తామంటే అభివృద్ధి కోసము ఏ నిమిషమైనా కార్యంశా బీజేపీకి పోతాడు బిడ్డని తీసుకొని ఈ పదిహేను నెలల్లో నేను అభివృద్ధి కోసమే పోతా అని కదా ఇప్పటి వరకు ఒరగబెట్టింది ఏంటి ఎక్కడన్నా నువ్వు చెప్తే ఒక పైసా బిల్లు వచ్చిందా ఒక పైసా పని జరిగిందా సాక్ష్యం చెప్పు చీమలు తయారు చేసుకున్న పుట్టలో కాలనాగులు చేరినయి ఓపెన్ ఛాలెంజ్ ఇప్పటికైనా పోయే కాలం దగ్గర పడ్డది ఇప్పటికైనా నువ్వు నిరూపించుకో నాగా నీకు నాకు నక్కకు నాగ లోక అనుకున్నంత తేడా నువ్వు ఎన్ని జిమ్మిక్కులు చేసినా నీ ఆట ముగిసింది కడియం తలికాయ కింద పెట్టి కాళ్ళు పైన పెట్టి వర్గం మొత్తం ఉండంత ఏం లేనట్టే ఉన్నది